హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 63. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయి అక్క యుక్త నువ్వింకా భోజనం చేయలేదు కదా తల్లి, రా తిందువుగాని అని పిలిచారు సాధనా గారు. హా వస్తున్నాను అత్తయ్య అని సాధనా గారి వెంటే వెళ్ళింది యుక్త. ఇదేంటి ఇలా పోతుంది, మొగుడు తిన్నాడా లేదా అన్నది వద్దా దీనికి అని యుక్త అనే సీరియస్గా చూస్తూ ఉన్నాడు అభి. అది అత్తయ్య, అభి గారు తిన్నారా అని అడిగింది యుక్త అత్తగారిని. లేదురా, మీ ఇద్దరికీ వడ్డిస్తున్నా పద అని కొడుకు కోడల్ని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెట్టి భోజనం వడ్డించారు సాధన గారు. అందరూ తినడంతో ఓన్లీ వీళ్ళు మాత్రమే మిగిలిపోతారు. భోజనం చేసిన అభి, అమ్మ నాకు కాస్త బయట పని ఉంది, నేను వెళ్తున్నాను అని చెప్పాడు. ఇప్పుడెక్కడికిరా అని అడిగారు సాధన గారు కొడుకుని. అర్జెంట్ వర్క్ అమ్మా. త్వరగా రా అభి మరి. ఓకే అమ్మా, ట్రై చేస్తా అని యుక్త వైపు చూశాడు అభి. తనది కూడా భోజనం కంప్లీట్ అవ్వడంతో అభిది తనది ప్లేట్స్ తీసుకొని కిచెన్లోకి వెళ్ళింది యుక్త అభిని పట్టించుకోకుండా. దీనికి బలుపు మామూలుగా లేదు కదా అనుకొని కార్ కీస్ అందుకొని బయటకి వెళ్ళాడు అభి. 45 నిమిషాల తర్వాత హైదరాబాద్లోని ఒక పెద్ద హాస్పిటల్కి చేరుకున్నాడు అభి. డైరెక్ట్గా థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి ఒక రూమ్ డోర్ ఓపెన్ చేశాడు. డోర్ సౌండ్కి బెడ్ మీద ఒంటి నిండా కట్లతో ఉన్న బాబీ అటువైపుగా చూశాడు. అభిని చూడంగానే అతడికి భయంతో అతడి కళ్ళు పెద్దవి అయ్యి టెన్షన్గా అతడి వైపు చూస్తూ ఉన్నాడు. వాడి భయాన్ని చూడగానే అభి సైడ్ స్మైల్ ఇస్తూ వాడి బెడ్ దగ్గరికి వెళ్ళి, ఏరా ఎలా ఉందిరా ఇప్పుడు అని అడిగాడు నవ్వుతూ. అభి నవ్వుకి బాబీకి మండిపోయి కోపంగా చూస్తున్నాడు తన వంక. ఏరా కోపం వస్తుందా బెడ్ మీద ఉండి కూడా? నువ్వు నన్ను ఏం పీకలేవు గాని ముందా కళ్ళు దించు బే అని అతడు విరిగిన చేతిపైన ఇంకొక్కటి పీకాడు అభి. దాంతో నొప్పికి విలవిలలాడిపోయి ఒక వెర్రి కేక పెట్టాడు బాబీ. ఆహా నువ్వలా అరుస్తూ ఉంటే నా చెవుల్లో అమృతం పోసినట్టుందేంట్రా అని వాడి విరిగిన చేతిపై ఇంకా అతడు ప్రెషర్ పెంచుతూ యుక్తాని వాడు భయపెట్టింది గుర్తుకు వచ్చి వాడి చెంపపై గట్టిగా ఒక్కటి ఇచ్చాడు. వాడు చెంపపై చేయి పెట్టుకొని అసలు వాడు ఈ పొజిషన్కి ఎలా వచ్చాడో గుర్తు చేసుకున్నాడు. యుక్తాని అభి తీసుకువచ్చిన మరుసటి రోజే బాబీ అక్కడి నుండి హైదరాబాద్కి వచ్చేశాడు. వాళ్ళ ఊరు కూడా అదే అవ్వడంతో. అసలు ప్రశాంత్కి ఈ మ్యాటర్ ఎలా తెలిసింది అంటే.
అభి ఇక్కడికి వచ్చే ముందు రోజు అభితో మాట్లాడాడు ప్రశాంత్. అసలేం జరిగిందిరా? యుక్త ఒక్కతే అక్కడికి వెళ్ళడం ఏంటి? నువ్వు తనతో మాట్లాడకపోవడం ఏంటి? అని అడగడంతో అభి వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంఘటనలు అన్నీ చెప్పాడు ప్రశాంత్తో. ఏంట్రా యుక్తాని పెళ్లి కూడా చేసుకొని ఇంత సైలెంట్గా ఉన్నావా నువ్వు అని షాక్ అయ్యాడు ప్రశాంత్. మరి నేను దూరంగా ఉంటే అది ఇంకా దూరం అయ్యేలా ఉంది. అందుకే పెళ్లి చేసుకున్నాను. అయినా కూడా అలానే పిచ్చిగా చేస్తూ ఇప్పుడు కూడా దూరంగానే ఉంటుంది. ఏం చేయమంటావు మరి నన్ను అన్నాడు అభి ఫ్రస్ట్రేషన్తో. సరే నువ్వు కోపం వదిలేయరా, నేను యుక్తతో మాట్లాడతాను అని ఆ రోజు నైట్ ఫ్రీగా ఉండి యుక్తాకి కాల్ చేసి మెల్లిగా మాటలు మొదలుపెట్టి అభికి నీకు ఏం జరిగిందిరా? అసలు వాడికి ఎందుకు దూరంగా ఉంటున్నావు యుక్త అని అడిగాడు ప్రశాంత్. ఆ రోజు యుక్త వాళ్ళ చిన్నత్త వాళ్ళ ఇంట్లో ఉండడంతో ప్రశాంత్ అలా అడిగేసరికి ఇన్ని రోజుల నుండి తనలో దాచుకున్న బాధ మొత్తం ఒక్కసారిగా బయటకి వచ్చేసి గట్టిగా ఏడ్చేసింది ఫోన్లోనే. బన్నీ, ఏమైందో చెప్పవే అసలు? వాడికి ఎందుకు దూరంగా ఉంటున్నావు? వాడు ఎంతలా ఫీల్ అవుతున్నాడో తెలుసా? ముందేం జరిగిందో చెప్పు, నేను చూసుకుంటానురా అని ప్రశాంత్ అడిగేసరికి ఇక వైదేహి పెళ్లి నుండి బాబీ తన వెంట పడడం, తనని బెదిరించడం, ఇప్పటి వరకు జరిగినవన్నీ ప్రశాంత్తో చెప్పింది యుక్త. బాబీ పేరు వినగానే ప్రశాంత్కి కూడా చాలా కోపం వచ్చేసింది. అసలు వాడేంటి, యుక్త వెంట పడడం ఏంటి అనుకొని, నేను రేపు వచ్చేస్తాను బన్నీ, నేను అన్నీ సెట్ చేస్తాను ఓకేనా, నువ్వు కంగారు పడకురా అని యుక్తాన్ని ఓదార్చి అతడి ముందు అభి వైపు చూసి విన్నావు కదా అన్నట్టు చూశాడు అభి వైపు. విన్నా. ఆ ముక్కేదో నాకు ముందే చెప్పి చేస్తే ఇక్కడ వరకు వచ్చేది కాదు కదరా. ఇదేమైనా త్యాగమూర్తి అనుకుంటుందా పెద్ద? లేకపోతే దాని మనసుకి అదేమనుకుంటుంది? అన్నీ దాని మనసులోనే దాచేసుకుంటే ఎదుటి వ్యక్తికి ఎలా అర్థమవుతుంది? దీనికి ఇంకా ఎప్పుడు తెలుస్తుందిరా? ఇది ఇంకా చిన్నపిల్ల అనుకుంటుందా అని ప్రశాంత్ మీద ఫైర్ అయ్యాడు అభి యుక్త మీద కోపంతో. రేయ్ ఇప్పటికైనా చెప్పింది కదా, ఆ బాబీగాడి సంగతి ఏంటో రేపు చూద్దాం, రేపు మార్నింగ్ వెళ్దాం ఓకేనా అన్నాడు ప్రశాంత్. ఓకే అని ఫ్రెండ్స్ ఇద్దరు కూడా ఆ మరుసటి రోజు యుక్త వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. అక్కడ అదంతా జరిగిన తర్వాత అభి యుక్తాని తనతో తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంటికి చేరుకున్న అభి ఆ బాబీగాడి గురించి ఫుల్గా డీటెయిల్స్ సంపాదించి వాడెక్కడున్నాడో కనుక్కొని ఆ రోజు వాడి దగ్గరికి బయలుదేరాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.